ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత శ్రీరంగమన్నార్ దివ్య తిరువళిగలే శరణం. పావన ధనుర్మాస వేళల్లో పన్నిద్దరాళ్వార్లని గురించిన జీవిత విశేషాలు, వారు అందించినటువంటి సందేశాలు ఇవన్నీ కూడా వింటున్నాం కదా. Thirumangai Alvar గురించి ఈ భాగంలో మనం తెలుసుకోబోతున్నాం. పరకాలముని అని కూడా ఈయన పేరు అనమాట. పరకాలముని అని కూడా ఇతని పేరు, పరకాలన్ అని కూడా అనేవారు. ఇతను క్రీస్తు శకం ఏడు వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో కార్తీక మాసం కృత్తికా నక్షత్రంలో జన్మించాడు. తిరునగరి అనేటువంటి పట్టణం దగ్గర శారంగ ధనువు అంశతో ఇతను జన్మించాడు Thirumangai Alvar. తిరునగరి అన్న పట్టణం అవినాడుడయార్ అనేటువంటి ఒక చిన్న నాయకుడి పాలనలో ఉందన్నమాట. అతడు శూద్రరాజు, ఎంతో భక్తి సంపన్నుడు, శివదీక్షాపరుడనమాట. ఆ శివదీక్షాపరుని కుమారుడిగా మన Thirumangai Alvar అక్కడ జన్మించారనమాట. మరి అతని కుమారుడు నీలన్, నీలవర్ణ ఛాయ అయినా సరే అందంగా నీలమోహనాకారుడుగా ఉన్నటువంటి ఈ అబ్బాయినికి నీలన్ అని పేరు పెట్టుకున్నారు తండ్రి. అతని కుమారుడుగా జన్మించినందువల్ల చక్కగా అన్ని విద్యలు నేర్చుకున్నాడు నీలన్ Thirumangai Alvar. ఇతను కూడా కారణ జన్ముడే, శారంగధను అంశతో పుట్టినవాడు కదా. త్రేతాయుగం నుంచి ఇతను ఒక్కొక్క జన్మ పొందుతూ పొందుతూ ఇప్పుడు ఈ జన్మలో తిరుమంగై ఆళ్వార్గా జన్మించాడు. కృతయుగంలో కర్దమ ప్రజాపతిగా జన్మించాడట. త్రేతాయుగంలో ఉపరిచర మనువుగా ఇతను జన్మ పొందాడు. ద్వాపరయుగంలోనేమో శంఖపాలుడు అనేటువంటి వైష్ణవుడుగా జన్మించాడు. ఇప్పుడు కలియుగంలో నాల్గవ వర్ణుడైనటువంటి నీలుడుగా ఇతను జన్మించాడనమాట. ధనువు అంశతో పుట్టాడు కాబట్టి ధనుర్విద్యలో అత్యంత ప్రావీణ్యాన్ని ఇతను సంపాదించాడనమాట. మరి ఆశువుగా రకరకాల కవితలు కూడా చెప్పేవాట, ఎంతో అందంగా స్ఫురద్రూపి అందమైనటువంటి వాడు, విలువిద్యలో ప్రవీణుడు. కాబట్టి చిత్రము, ఇంకా మధురం, ఇలాగ అనేక అనేక కవితా ప్రక్రియల్లో అనేక రకాల కవితలు అల్లేవాడు. తండ్రి శివభక్తుడైనా ఇతను మనసులోనేమో హరి కొలువై ఉన్నాడనమాట. అతడు మరి హరి గురించిన గుణగానము చేస్తూ అనేక రకాల కవితలు అల్లుతూ ఉన్నాడు కాబట్టి చతుష్కవి అని కూడా అతని పేరు అనమాట. నీలన్ అని తండ్రి పిలిస్తే చతుష్కవి, నాలుగు రకాల కవితా ప్రక్రియల్లో హరిని కొలిచేవాడు కాబట్టి చతుష్కవి అని కూడా ఇతన్ని అందరూ పిలిచేవారనమాట. మరి ఇతను ఎప్పుడు హరినామ సంకీర్తన చేస్తూ ఉండేవాడు అని అన్నాం కదా. ఎప్పుడు హాయిగా విలువిద్యలో ప్రావీణ్యత, అతడు నీలమోహన సుందరాకారుడు కదా. అతన్ని చూసి అందరూ కూడా ఆహా ఎంత చక్కగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, ఇతనికి తగిన కన్యక అమ్మాయి ఇతనికి భర్తగా భార్యగా వస్తే ఎంత బాగుంటుంది అని కూడా చుట్టుపట్ల వాళ్ళు అనుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఒకరిద్దరు అతని దగ్గరికి వెళ్ళి, కుముదవల్లి అని ఒక అందమైన అమ్మవాయి అమ్మాయి ఉంది, ఒక కన్యక ఉంది, ఆ అమ్మాయి నీకు తగిన జోడి కుముదవల్లి, ఆమెనే నువ్వు పెళ్ళాడాలి అని కూడా అతని చెవిలో గుసగుసలాడాడట. ఆమె అప్సర కన్యకట తెలుసా, అప్సర సాక్షాత్తు అప్సర కదా, ఆవిడే నీకు తగిన భార్య కదా, కాబట్టి నువ్వు ఆవిడని ఎలాగైనా పరిణయమాడాలి అని కూడా అతనితో చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ మాటలు వింటూ ఉంటే అతని మనసులో, నీలన్ మనసులో కుముదవల్లిని చూడాలి అని ఒక రకమైన కాంక్ష మొదలైందనమాట. ఎవరి కుముదవల్లి, ఎక్కడ ఉంటుంది, ఈవిడ్నే తాను పెళ్ళాడాలి అని మనసులో దృఢమైన అభిప్రాయానికి వచ్చేసాడనమాట మన నీలన్. ఈ కుముదవల్లి ఎక్కడ ఉందో కనుక్కుని చక్కటి బహుమానాలు అన్నీ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు నీలన్. నీలమోహనాకారుడు, అందగాడు కదా. అక్కడికి వెళ్ళి ఆ కుముదవల్లి తండ్రి గారిని కలిసి, నేను మీ అమ్మాయి గురించి విన్నాను, మా తండ్రి గారు రాజుగారు, మీ అమ్మాయిని పెళ్ళాడాలి అని వచ్చాను అని తన మనసులో మాట చెప్పేశాడనమాట. ఆ బహుమానాలన్నీ అత్యంత విలువైనటువంటి బహుమానాలు. అవన్నీ చూస్తూ ఆ కుముదవల్లి తండ్రి కూడా ఉబ్బి తబ్బిబ్బైపోయాడనమాట. తబ్బిబ్బైపోయి, అమ్మాయి కుముదవల్లి, నీకు తగిన జోడి నీలన్ వచ్చాడమ్మా, ఆ నీలన్ను పెళ్లి చేసుకోవాలి తల్లి, ఎంతటి బహుమానాలు తెచ్చాడు చూసావా, అందమైన బహుమానాలు, విలువైన బహుమానాలు తీసుకుని వచ్చాడమ్మా, నీవు అతన్ని తప్పకుండా పెళ్ళాడాలి సుమా అని తండ్రి వెళ్ళి చెప్పాడనమాట. పెడితే ఆ కుముదవల్లి ఏమన్నది తెలుసా?
మరి తండ్రి గారు, నా మనసులో ఒక కోరిక ఉంది, ఆ కోరిక ప్రకారంగా అతను ఒప్పుకుంటేనే నేను అతన్ని వివాహం ఆడగలను. ఏమిటి? నా భర్త హరిభక్తుడు కావాలి, హరిభక్తుడు కావాలి. అంతేకాదు, ప్రతిరోజు వెయ్యిన్ని ఎనిమిది మంది హరిభక్తులకి అతను సేవలు చేయాలి, ఉచ్చిష్టం తినాలి. వాళ్ళకి సేవ చేయడము, వాళ్ళకి ఆహారం సమకూర్చడమే కాకుండా వాళ్ళ ఎంగిలి కూడా తినాలి సుమా. ఎందుకంటే నేను హరిభక్తురాలిని, నా భర్త కూడా హరిభక్తురాలు అయితే తప్ప నేను ఈ పెళ్లిని చేసుకోలేను. అక్కడ కూడా నా అత్తింట కూడా నా హరిభక్తి కొనసాగాలి కాబట్టి అతను తప్పనిసరిగా హరిభక్తుడు కావాలి. ఎందుకంటే వాళ్ళ తండ్రి శివభక్తుడు కదా, ఇతను హరిభక్తిని కొనసాగిస్తాడో లేదో తెలియదు నాకు, నేను అక్కడికి వెళ్ళి ఒక బంధంలో ఇరుక్కుపోతాను కదా, కాబట్టి అతడు హరిభక్తుడైతే నేనేం పెళ్లి చేసుకుంటాను. పైగా వెయ్యిన్ని ఎనిమిది మంది హరిభక్తులకు సేవ చేయాలి, వాళ్ళ ఎంగిలి తినాలి. ఇవన్నీ నా యొక్క నిబంధనలు. ఈ నిబంధనలకు అతడు అంగీకరిస్తేనే నేను అతన్ని వివాహం చేసుకుంటాను అని చెప్పిందనమాట. తండ్రి బిత్తరపోయాడు. ఇన్ని షరతులు పెడితే ఎవరైనా ఒప్పుకుంటారా? మరి శూద్రరాజు అతని తండ్రి, అతనేమో శివభక్తుడు, ఇతన్ని హరిభక్తుడు కావాలి అంటే అదేలాగవుతుంది? తెచ్చిన బహుమానాలా అత్యంత విలువైనవి కదా. మరి భయపడుతూ భయపడుతూ నీలన్ ముందుకు వెళ్ళిపోయి, స్వామి, నిన్ను చూస్తే నాకు తప్పనిసరిగా అల్లుణ్ణి చేసుకోవాలని ఉంది, కానీ నా కుమార్తె ఈ షరతులు విధించింది, మరి ఈ షరతులను నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకుంటేనే నిన్ను నేను అల్లుడిగా చేసుకోగలను. ఇన్ని రోజులు పెంచి పోషించుకున్నాను కదా నా కుమార్తెని, నేను ఆమె అభిష్టానికి వ్యతిరేకంగా నేను ఎలా చేయగలను అని తన మనసులోని భయాన్ని వ్యక్తీకరించాడు తండ్రి. నీలుడు అతని మనసులో ఉన్నది కూడా హరే కదా, తప్పక నేను మీ అమ్మాయి యొక్క కోరికను తీరుస్తాను, నేను కూడా హరిభక్తుణ్ణే అంటూ వెళ్ళి ఊర్ధ్వ పుండ్రాలు, శంకు చక్రాలు అవన్నీ ధరించి వచ్చాడనమాట. వచ్చిన తర్వాత కూడా ఈ అమ్మాయి ఒప్పుకోలేదు. ఏమన్నది? కేవలం ఒక్కరోజు కాదు, సంవత్సరం పాటు ఈ హరిభక్తుల సేవ చేయాలి, ఒక్కరోజు కూడా ఆపేందుకు వీలు లేదు. ఈ హరిసేవ, హరిభక్తుల సేవ సంవత్సరం పాటు ఇదే విధంగా కొనసాగించాలి. దీని తదీయారాధన అంటారు. హరిభక్తులను ఆహ్వానించటం, వాళ్ళకి పాద ప్రక్షాళనం చేయటం, వాళ్ళకి సముచితమైనటువంటి ఆహారం ఇవ్వటం, వారికి వీవనలతో వీయటం, తాంబూలాదులన్నీ ఇవ్వటం, ఇవన్నీ కూడా తదీయారాధన అంటారు. ఈ తదీయారాధనను సంవత్సరం పాటు చేస్తే గాని నేను, అతను ఒప్పుకుంటే కానీ నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అనేసింది కుముదవల్లి. ఆవిడ అప్సర కన్యక కదా మరి. వాళ్ళన్నది నిజమే, ప్రజలు చెప్పినట్టుగా ఆవిడ అప్సర కన్యకే. ఆవిడ మనోభీష్టాన్ని మన నీలన్ తృణీకరించాడా లేదా అంగీకరించి ఆవిడను వివాహమాడాడా? వచ్చే భాగంలో తెలుసుకుందామా? ఆండాళ్ సమేత రంగనాథ దివ్య పాదుక దివ్య తిరువళిగలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.